హాయ్ అండి. బాబ్బా ఒక ఆవిడ మాట్లాడిందండి. నిజంగా ఆవిడ యూసఫ్ కూడా గవర్నమెంట్ హై స్కూల్ టీచర్ అట. ఎంత గొప్పగా మాట్లాడింటే ప్రతి అక్షరం కూడా అది ఆవిడ మాట్లాడిన మాటలు నా నోట్లో నుంచి వచ్చినట్టుగా వచ్చినాయండి. నిజంగాను చాలా అద్భుతంగా అనిపించింది. చాలా నా మనసులో ఎంత ఆవేదన పడుతూ ఉంటానో ఈ పిల్లలు యువత గురించి ఆవిడ అంతకంటే ఎక్కువగా నాకంటే ఎక్కువగా ఆవేదనతో మాట్లాడింది. అఫ్ కోర్స్ కొంచెం మాలాంటి వాళ్ళు ఆవేదనగా మాట్లాడే వాళ్ళకి వాళ్ళు కొంచెం క్రమశిక్షణలో ఉండాలి అనుకునేవాళ్ళు, ఆనెస్ట్గా ఉండే వాళ్ళ మాటలు ఏంటంటే కటువుగా ఉంటాయి. కానీ it doesn't mean that they are cruel, it doesn't mean that we are cruel అంటా నేను. అయితే ఆవిడ నిజంగా చాలా గొప్పగా మాట్లాడింది. ఏం మాట్లాడిందంటే ఈ కాలంలో పిల్లలు నిజంగాను అసలు చదువు సంధ్యలు లేకుండా నాశనం అయిపోతున్నారు. చదువు చెప్పాలంటే చెప్పటానికి మేమందరం ఉన్నాము, వాళ్ళని తీర్చిదిద్దటానికి ఉన్నాం మేము. కానీ ఏంటంటే ఒక్కడు కూడా మాట వినటం లేదు, అసలు ఏ రకంగానూ కూడా మాట వినటం లేదు, చదువు లేదు, పాడు లేదు. అసలు వాళ్ళు ముఖ్యంగా ఏ హెయిర్ స్టైల్ గురించి మాట్లాడిందండి, ఆ హ్యాట్స్ ఆఫ్ టు హర్ అనిపిస్తుంది. అయితే ఆ హెయిర్ స్టైల్ ఏమిటో అసలు ఏమిటో ఇష్టం వచ్చినట్టు ఆ హెయిర్ స్టైల్ ఏంటో మొత్తం ఏవో ఇట్లా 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 పెట్టుకుని మొత్తం ఏదో గూళ్ళులాగా, పిచ్చుక గూళ్ళులాగా, పక్షుల గూళ్ళులాగా పెట్టుకుంటున్నారు. పొరపాటుగా పక్షులు కనుక చూస్తే అవి అక్కడ గుడ్లు పెడతాయేమో అని అనిపించేలాంటి హెయిర్ స్టైల్స్ వేసుకుంటున్నారు. నిజంగా స్కూల్ పిల్లలు వీళ్ళు ఏదో వీళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఏదో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు, కానీ స్కూల్ పిల్లలు, కాలేజీల పిల్లలు ఇంత చండాలంగా ప్రవర్తిస్తున్నారు, ఇంత చండాలంగా తయారయ్యారు. అందులో ఏంటంటే పోనీ తల్లిదండ్రులను పిలిచి చెప్పాలి అంటే వాళ్ళు కూడా చేతులు ఎత్తేస్తున్నారు. మా మాట వింటలేదండి, మేము మాత్రం ఏం చేస్తామండి అంటున్నారు వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఇదంతా నిజానికి ఆవిడ చెప్పేదంతా కరెక్టేనండి. ఇది ఈ రోగము, ఈ యువతకి ఈ రోగము ఆ విరాట్ కోహ్లీ అనేవాడు వాడు తగిలిచ్చాడనమాట. ఎందుకంటే నాకు ప్లేయర్గా నాకు ఇష్టమే, కానీ ఆ పిచ్చివాడి ఆ దరిద్రపు హెయిర్ స్టైల్ ఒకటి ఆస్ట్రేలియా అనుకుంటా వెళ్ళి ఒక 10-12 సంవత్సరాల క్రితం అక్కడ లేటెస్ట్గా హెయిర్ స్టైల్ చేసుకొచ్చాడు. దాంతో మీడియా అంతా కూడాను సర్వనాశనం చేసి మొత్తం పిల్లల్ని చెడగొట్టిందనమాట. మీడియా వాడు అతని మీద రకరకాల పెద్ద పెద్ద పబ్లిసిటీ ఇచ్చి నిజంగా వాడి అట్లాగంటే ఎలాగంటే ఇదేదో ఇప్పుడు నేను మగవాడిని అనుకోండి, ఇది క్రాఫ్ అనుకోండి, ఈ పక్కలంతా కూడాను ఇట్లా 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 కాల్చేస్తారనమాట. కాల్చేస్తారు ఇటు పక్కన ఇటు పక్కన. నేను తమ్నేల్లో పెడతాను చూద్దరు. కానీ ఇవాళ రకరకాలుగా ఇన్నిన్ని రకాలుగా ఈ యువత హెయిర్ స్టైల్ వచ్చిందంటే అంటే నన్ను ఏదన్నా మాట్లాడితే మీరు మాత్రం హెయిర్ స్టైల్ అంటే నేనేం చెప్పలేను. ఇంకా ఇట్లాంటి వితండవాదం చేసే వాళ్ళకి చేసే వాళ్ళకి నేనేం చెప్పలేను. కానీ ఏంటంటే వీళ్ళు ఏంటంటే over a period of time ఏమైంది అంటే ఈ విరాట్ కోహ్లీ hair style ఎలా అయితే ఏదైతే ఉందో అందరూ సెలూన్లు వాళ్ళు, ఇండియాలో ఉన్న వాళ్ళందరూ కూడాను పెద్ద పెద్ద సెలూన్లు వాళ్ళు, పెద్ద పెద్ద హెయిర్ స్టైలిస్టులు వీళ్ళందరూ కూడా వాళ్ళ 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 వెర్షన్స్లో వాళ్ళకి తగినట్టుగాను డిజైన్ మలుచుకుని రకరకాల వందలు వేలు లక్షల రకాలుగాను తయారు చేశారన్నమాట. అంటే మన ఇండియన్స్కి క్రియేటివిటీ బాగా ఎక్కువ కదండి, కాబట్టి అట్లా చేశారు. అయితే ఇదొకటి. తర్వాత పుష్ప గురించి మాట్లాడుతూ ఆవిడ నిజంగా అబ్బబ్బబ్బా నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు హర్, బంగారు తల్లిలాగా మాట్లాడింది. నిజంగా నాకు చాలా నచ్చింది. నాకేదో ఆవిడ నాకు సిస్టర్ లాగా అనిపించింది. నా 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 ఆత్మ వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నట్టుగా అనిపించింది అనమాట. ఆ పుష్ప సినిమా చూశారు, చూసి మొత్తం యువత అంతా సగానికి పైగా సర్వనాశనం అయిపోయింది యువత. ఇట్లాగూ ప్రతి వాడు కూడాను పుష్పలాగా తయారైపోదాం అనుకుని నాశనం అయిపోయారు. ఆ సినిమాలు చూసేవాళ్ళు కూడాను ఆ తల్లిదండ్రులు ఎట్ట పంపిస్తున్నారో తెలియదని నేను కూడా చాలాసార్లు నా వీడియోల్లో చెప్పాను. ఆ పుష్ప వాడు దరిద్రుడు, ఆ పుష్పరాజు ఒకడు, వాడి క్యారెక్టర్ గురించి అండి, అల్లు అర్జున్ గురించి నేను మాట్లాడటలేదండి. అయితే ఆ పుష్పరాజు క్యారెక్టర్ ఒకటి, అదేదో వాడేదో పక్షవాతం వచ్చిన వాడిలాగా ఇట్ట ఇట్ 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 ఇట్ట అనుకుంటూ ఉంటాడు అని అంటూ ఉంటా కదా, తగ్గేదేలే తగ్గేదే లేదని ఎదవలు పనికి మాలిన ఎదలు పనికి మాలిన ఎదవలు రాసిన మా డైలాగులన్నీ కూడా పనికి మాలిన మాటలన్నీ మాట్లాడి అదేదో వాడెవడో ఆ క్యారెక్టర్కి సరిపోయేది మాట్లాడితే వీళ్ళు పోయి తగుదునమ్మా అనుకుంటూ వీళ్ళు వీళ్ళు ఆపాదించుకుని తగ్గేదేలే తగ్గేదేలే అని చెప్పేసి చండాలపు వికృత చేష్టలు చేస్తున్నారన్నమాట ఈ యువత వాళ్ళు. వీళ్ళ వేళ్ళు, వీళ్ళ బాడీ లాంగ్వేజీ, వీళ్ళ వీళ్ళ కుసంస్కారము, వీళ్ళ హావభావాలు, వీళ్ళ చిల్లర మాటలు, పెద్దంతరం చిన్నంతరం లేక మాట్లాడటం, ఇదంతా యువత ఎంత సర్వనాశనం అయిపోయిందంటే అంత సర్వనాశనం అయిపోయిందనమాట. చదువులు సంధ్యలు లేక, పైగా స్కూల్లో దండించేవాళ్ళు లేక, ఒకవేళ దండిస్తే కనుక ఒక పనిష్మెంట్ ఏదన్నా ఇస్తే కనుక ఆత్మహత్యలు చేసుకోవటం, ఆత్మహత్యలు చేసుకోబోయే ముందు ఇదిగో ఫలానా టీచర్ మూలంగాను ఫలానా నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను అని రాసి వెళ్ళిపోయి చచ్చిపోతున్నారు, అట్లా చస్తున్నారు వాళ్ళు. మరి భయం వేస్తున్నది మాకు ఎవరికన్నా, ఆవిడ చెబుతున్నదనమాట ఆ హెడ్ మిస్ట్రెస్, మాకు భయం వేస్తున్నది, ఈ అట్లా ఏదన్నా పనిష్మెంట్ ఇద్దామన్నా భయం వేస్తున్నది, ఇట్లాంటి భయం లేక భయపడుతూ భయపడుతూ మేము పిల్లలకి చూసి భయపడాల్సి వస్తున్నది. అసలు మా కాలంలోనేమో టీచర్లను చూసి భయపడేవాళ్ళం, కానీ ఏంటంటే ఎట్లాగూ అసలు పనిష్మెంట్ చేస్తే వాడు ఎక్కడ చచ్చిపోతాడో అని భయంగా ఉన్నది మాకు. చచ్చిపోయింది కాక మా మీద చాలా ఆగం ఆగం అయిపోతాం మేము అని చెప్పి అంది. పైగా ఇంకోటి ఏంటంటే 10th class ఏదో అట్టా అట్టా చేసి డైరెక్ట్గా 10th class చదువుతారు, తర్వాత ఇంటర్మీడియట్ వెళ్ళిపోతారు. అసలు సేమ్ ఒక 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 టీచర్ అనేవాడు, టీచర్ అనే ఒక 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 ఉపాధ్యాయులు పిల్లల్ని శిక్షించకపోతే అసలు వాళ్ళకి ఎప్పుడు కూడా చదువు సరిగా రాదు అనేది చెప్పింది. అంతే, నేను కూడాను టీచింగ్ లైన్లో ఉండేదాన్ని కాబట్టి, నేను కూడా ప్రిన్సిపల్గా చేశాను కాబట్టి ఇది నేను ఆవిడతో డెఫినెట్గా ఏకీభవిస్తానండి. తర్వాత ఈవిడ చెప్పిన ఇంకోటి కూడాను, ఎస్టీ ఎస్సీ బీసీ హాస్టల్స్ వాళ్ళు కూడాను, వాళ్ళల్లో కూడాను పిల్ల ఎస్ మా ఒక పర్సంటేజ్ ఎస్టీ వాళ్ళకి 9 సీట్లు ఇస్తే 10 ఒక సీటు బీసీ వాళ్ళకి ఇవ్వాలి. కానీ అక్కడ గొడవలు జరిగితే కనుక ఎస్టీ పిల్లలు ఎస్టీ పిల్లలని గొడవలు పేపర్లలో రాస్తారు. పేపర్లో రాసినప్పుడు వీళ్ళు డిస్క్రిమినేషన్ చేసుకుంటూ రాస్తూ ఉంటారన్నమాట. ఈ ఎస్టీలు ఎస్సీలు హాస్టల్స్, గవర్నమెంట్ నడిపే హాస్టల్స్ అసలు ఇట్లాగూ డిస్క్రిమినేషన్, అసలు ఒక వాళ్ళు పేర్లు పెట్టడం ఎందుకు? ఎస్టీ హాస్టలు, ఎస్సీ హాస్టలు, లేకపోతే బీసీ హాస్టల్ ఇట్లా పెట్టడం, గవర్నమెంట్ హాస్టల్ అంటే అయిపోతుంది. అందరికీ చదువు సమానంగా వచ్చినట్టుగా అందరికీ అక్కడ ఉండేవాళ్ళు కూడాను పడక సమానం, తిండి సమానం, అంతా సమానమే. మరి ఎందుకు చెప్తారు? నాకు కూడా బాగా నచ్చింది ఇది, ఆలోచింపజేసే విషయం. ఆవిడ పైగా గవర్నమెంట్ సలహా ఇచ్చింది, ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఒక పేర్లు పెట్టకుండా హాస్టల్, గవర్నమెంట్ హాస్టల్ సరిపోతుంది. ఏదో ఇంటర్ ఏదో ఫస్ట్ ఏదో ఒక ఫలానా మిడిల్ స్కూలా, హయ్యర్ స్కూలా, హై స్కూలా, ఇట్లాగ హై స్కూల్ హాస్టలా, ఇంటర్మీడియట్ హాస్టల్ అట్లా అంటే సరిపోతుంది. అంతేగాని ఈ ఎస్సీ హాస్టల్ ఎస్టీ హాస్టల్ అనగానే వీళ్ళు ఇంకా వీళ్ళు గవర్నమెంటే వీళ్ళకి ప్రేరేపిస్తున్నది అనమాట, కులాలు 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 అని. కులాలు అప్పుడు కులాలు కులాలుగా చీలిపోతున్నారు. ఆవిడేం చెప్తుందంటే కులాలు కులాలు అందరూ ఒక చోట ఉన్నప్పుడు ఐక్యూ లెవెల్స్ పెరుగుతాయి, పెరగటానికి చాలా దోహదం వస్తుంది. కానీ ఇప్పుడు పిల్లలు పిల్లలు వాళ్ళల్లో వాళ్ళే తన్నుకు చచ్చిపోతున్నారు ఈ కులాల కుంపట్లో. కాబట్టి ఇంకా ఐక్యూ లెవెల్స్ ఎక్కడి నుంచి వస్తాయన్నది చాలా ఆవిడ ఎంత గొప్పగా మాట్లాడిందంటే. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా యువత బాగుపడతారు అంటే నాకైతే నమ్మకం లేదండి. ఎందుకంటే ఇవాళ జరుగుతున్న విద్యా విధానం కావచ్చు, ఇవాళ జరుగుతున్న యువతలో ఉన్న సినిమా పిచ్చి కావచ్చు, వీటన్నిటిలో యువత బాగుపడతారు అంటే నేనైతే అనుకోవటం లేదు. ఎక్కడో 10% ఎవరన్నా తల్లిదండ్రులు అచ్చంగా తల్లిదండ్రుల వాళ్ళ వాళ్ళ కంట్రోల్లో ఉన్న వాళ్ళు ఎవరో బాగుపడతారు తప్ప తల్లిదండ్రులు కంట్రోల్లో లేని పిల్లలు ఎవ్వరు కూడా బాగుపడరు అంటాను. సో బంగారు తల్లిలాగా చెప్పింది ఆవిడ. ఆవిడ మాత్రం ఆవిడ మాటలు చెప్పిన మాటలన్నీ కూడాను ఆణిముత్యాల్లాగా ఉన్నాయి. అవన్నీ కూడా నా నోట్లో నుంచి వచ్చినట్టుగా, నేను నా ఆత్మ పోయి ఆవిడ ఆ పరకాయ ప్రవేశం చేసి ఆవిడ చేత చెప్పించినట్టుగా అనిపిస్తుంది అన్నమాట. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.